Hello, welcome back to one more mini vlog. ఇది ఒక ర్యాండమ్ మార్నింగ్ వ్లాగ్ అన్నట్టు అనమాట. సో నేను లేచి పూజ, టిఫిన్ అదంతా ఏం చేస్తాను అనేది షూట్ చేశాను అనమాట. మార్నింగే లేచి మొత్తం పనులన్నీ చేసేసుకొని ఫ్రెష్ అయిపోయినాక పూజ అయితే నేను మ్యాండేటరీ చేస్తాను. ఎప్పుడైనా వెరీ అన్ఎక్సెప్షనల్ కేసులో అయితేనే చేయనమాట. లేకపోతే నేను ఖచ్చితంగా ప్రతిరోజు దేవుడికి అయితే ప్రే చేస్తాను. అది నాకు డైలీ హ్యాబిట్లా అయిపోయింది అనమాట. అండ్ నెక్స్ట్ నేను ఈ మ్యాక్సీ డ్రెస్ అయితే మీషోలో తీసుకున్నాను. నేను ఆల్రెడీ దీన్ని రివ్యూ చేసి పెట్టాను. ఎవరైనా చూడకపోతే ఛానల్ నేమ్ కింద ట్యాగ్ చేసి పెడతాను, చూసేసేయండి. అండ్ ఇవి మన చిన్న చిన్న కళాఖండాలు అనమాట. నేను ముగ్గులు అంటే నాకు వచ్చు, బట్ చూసి వేస్తానన్నమాట. అంత పర్ఫెక్ట్గా అయితే చూడకుండా అయితే రాదనమాట. సో ఆల్మోస్ట్ బ్రేక్ఫాస్ట్ చేసినప్పటికీ 10:30 అయ్యింది. అందుకే ఒక దోశతో సరిపెట్టేసుకుని ఒక పెద్ద దోశ వేసుకొని పల్లీ చట్నీ వేసుకొని తినేసా. అంతే. ఈ వీడియో నచ్చితే do like and subscribe.